ఏం విడిసిపడుతున్నావే మిరపకాయ ఆ మీనలాగా లాగా నీకు ఉందా దుమ్మ పొగరం ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకాలేమిటో మాకు మొగున్న మొగ్గు నానాలి అబ్బా నోట్లో పంచదార పోసుకుని పిలిచినట్టు తీయగా పిలుస్తారు ఇందులో మాత్రం ఏ నోటు లేదు అబ్బా వస్తున్నా అవును టంగును కొట్టేసరికి టంచను వచ్చేస్తారు కదా ఇంత అలసి ఏంటి ఆఫీస్ లో కొంచెం పని ఎక్కువైంది ఎగిరెగిరి దంచినా అంతే కూలి ఎగరకుండా దంచినా అంతే కూలి అని ఇంతటి జీతానికి అంత శ్రమ పడ్డాయంటో నీ సన్నాయిని ఒకటి కొంచెం ఆపుతావా నడిచి వచ్చాను అందుకని లేట్ అయింది అసలు బస్ ఎందుకు రాలేదు ఈ రూపాయి మిగల్చడం కోసం ఒక్క రూపాయి మిగల్చడం కోసం అంత దూరం నుంచి నడిచి వచ్చారా ఏమిటో అరే ఏంటిది ఊరుకోరా ఊరుకో ఏమండి ఉల్లి టేప్ రికార్డర్ కొనుక్కోవడం కోసం మీరు ఎంత కష్టపడితే నాకు ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి ఇష్టాలు తీరాలంటే కష్టాలు పడాలి గాడిద గుడ్డు కంకర పాసు